వాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ రమాసీత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత సుప్రీణాతు. స్వామివారి వ్రత కథలు ప్రారంభమవుతున్నాయి. వినేవాళ్ళ అక్షతలు తీసుకోండి సంపూర్ణంగా.
గంట వేసుకొని. ఓకే. మావయ్య, మావయ్య, what water తాగుతావా? అన్నయ్య, వాటర్ తాగుతావా?
ఇదిగో ఇక్కడ ఉంది బాటిల్.
నాన్న రోడ్డు మీద వెళ్ళమాక, కోతులు పాములు ఉన్నాయి.
తీసిస్తారు.
చూసారా ఫ్రెండ్స్?
మనది కాదమ్మా, వాళ్ళు వస్తారు. ఇక్కడ లేడు అతను, మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా?
కరెంట్ అటు అవుతుంది. పాపం అలాంటి చిన్న అక్షంతలు తీసుకుంటే కూడా ఇంట్లో కూర్చోవాలి కదా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏకదా నైమిషారణ్యే ఋషయశ్చే శౌనకాదయః. ఒకానొక సందర్భమున మన భారతదేశం అంతటికి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి నైమిషారణ్యమునందు ఎందరో మంది ఋషులు మునులు వాళ్ళ యొక్క దైవ సాధన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మోక్షానికి ఎరిగెదరట. అయితే ఒకానొక సందర్భమున శౌనకాది మహామునులందరూ కూడా సూత మహాముని వారి అధ్యక్షతన పురాణ కాలక్షేపాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు. నిర్వహించుకుంటూ ఉన్న సందర్భమున శౌనకాది మహామునులందరూ కూడా సూత మహాముని వారిని ఈ విధముగా అడుగుతారు అడుగుతున్నారు. ఏమిటయ్యా అంటే, ఆయన ఎంతో ఉత్కృష్టమైన ఈ యొక్క మానవ జన్మ సార్థకతం కావాలంటే మనం ఏం చేయాలి? అసలు మానవుడికి ఈ యొక్క ఈతి బాధలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా పరిష్కార మార్గం ఉందా? ఉంటే తెలియజేయండి అని అడగగా అంతట సూత మహాముని వారు ఈ విధముగా చెప్తారు. ఏమిటయ్యా అంటే, లోక సంచార ప్రియుడైన నారద మహాముని వారు ముల్లోకాలన్నింటినీ కూడా సంచరిస్తూ మధ్యలో భూలోకంలో అడుగుపెట్టాడట. భూలోకంలో అడుగుపెట్టి ఇక్కడున్న పరిస్థితులన్నీ చూసి ఆశ్చర్యపోయాడట. ఏమిటయ్యా అంటే, తినడానికి తిండి లేక బాధపడుతున్నవారు, ఉండటానికి నివాస స్థలాలు లేక బాధపడుతున్నవారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు, వివిధ రకాలైన ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు, ఇలా రకరకాలుగా మానవుడు అనుభవించే కష్టాలన్నింటినీ కూడా చూసి నారద మహాముని వారు ఆశ్చర్యపోతాడు. అంతటి ఆశ్చర్యపోయిన నారద మహాముని వారు ఈ యొక్క సందేహానికి కేవలం ఆ పురుషోత్తముడు మాత్రమే సమాధానం చెప్పగలడు అని చెప్పి నేరుగా బయలుదేరి వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠానికి వెళ్ళేసరికి ఆదిశేషుడి మీద పురుషోత్తముడు శయనించి ఉండగా ఆయన పాదాల చెంత మహాలక్ష్మి అమ్మవారు సేవ చేసుకుంటూ ఉన్నదట. ఆ యొక్క దృశ్యాన్ని తిలకించిన నారద మహాముని వారు వివిధ రకాలుగా స్తోత్రం చేసి, నాయనా పురుషోత్తమ, లోక సంచార ప్రియుడైన నేను భూలోకంలోకి వెళ్ళి ఫలానా పరిస్థితిని చూసి వచ్చాను.
సిరి ఆ? అదే మీ బాబాయ్ దగ్గరే ఉన్నాను.
అసలు మానవుడు కష్టసుఖాలు అనుభవించడానికి గల కారణం ఏమిటి అని అడుగుగా అంతట పురుషోత్తముడు ఈ విధంగా సెలవిస్తాడు.
ఆ?
ఏమిటయ్యా అంటే, నాయన క్రితం జన్మలో చేసుకున్న పాపపుణ్యాలే ఇప్పుడు కష్టసుఖాలుగా మానవుడు అనుభవిస్తూ ఉన్నాడు.
సరే అయితే అక్కడే ఉండు, చూసి చూసి వేసుకురా. మా బాబాయ్ ఫోన్ చేయమంటారు, మా బాబాయ్ వేసుకెళ్ళాడు.
అయితే మరి యొక్క కష్టానికి
ఆ?